Nellore నగరంలోని జర్నలిస్టు భవన్ నందు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యారంగ సమస్యలపై పలు విషయాల గురించి ఆంధ్ర విద్యార్థి సంఘ అధ్యక్షుడు మల్లవరపు అశోక్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు జిల్లా అధ్యక్షుడు నాగతేజ, కార్యదర్శి మహేందర్ రెడ్డి, విద్యార్థి నాయకులు గోపి, చైతన్య తదితరులు పాల్గొన్నారు.
విద్యార్థి లోకానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతరానికి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటి మీద దృష్టి సారించాలనే ఉద్దేశంతో ఏదో మీడియా ద్వారా ఈ యొక్క ప్రభుత్వాన్ని తెలియజేయడానుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జీవో నెంబర్ డెబ్బై ఏడు గత ప్రభుత్వం తీసుకుని వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థులకి పీజీ విద్యను దూరం చేసినటువంటి ఘనతను మూటగట్టుకున్న ఒక ఒక ముఖ్యమంత్రి ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి అయినాడు. ఈ యొక్క అప్పుడు ఉన్నటువంటి నారా లోకేష్ గారు, ప్రస్తుతం ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి ఎవరైతే నారా లోకేష్ గారు ఉన్నారో వారు జీవో నెంబర్ డెబ్బై ఏడు రద్దు చేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి ఫీజు రియంబర్స్మెంట్ అందిస్తానని చెప్పేసి ఈ యొక్క విద్యార్థి లోకానికి ప్రామిస్ చేసినటువంటి సందర్భం ఉంది. అందుకోసం ఈ రోజు ఆంధ్ర విద్యార్థి సంఘము ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. ఈ రోజు మీ యొక్క ప్రభుత్వం వచ్చి నెల రోజులు గడువుగా వస్తా ఉంది. ఈ యొక్క ఏదైతే పీజీ కౌన్సిలింగ్ స్టార్ట్ అయింది, స్టార్ట్ అయినప్పటికీ జీవో నెంబర్ డెబ్బై ఏడు విషయం పైన కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎలాంటి స్పష్టత ఇవ్వకపోవడము ఏంటి యొక్క ఆలోచన ఏమిటి అని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పీజీ విద్యను అభ్యసించాలంటే ఫీజు రియంబర్స్మెంట్ భిక్ష అయిపోయిందా ఈ రోజు విద్యార్థి లోకానికి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క పీజీ కౌన్సిలింగ్ పూర్తయ్యే లోపు ఈ యొక్క విద్యాశాఖ మంత్రి, విద్యాశాఖ అధికారులు తప్పనిసరిగా జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేసి పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అందిస్తామని చెప్పి ప్రకటన చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గ విద్యార్థులు ఉంటున్నటువంటి ప్రభుత్వ వసతి గృహాల పరిస్థితి ఏమిందయ్యా ఈ రోజు చూస్తా ఉంటే ఈ రోజు ఎప్పుడు ఆ బిల్డింగ్ కూలిపోతుందో తెలీదు, కనీసం సౌకర్యాలు లేవు. ఈ రోజు ఏం ఫుడ్, ఈ రోజు మీల్స్ ఏం పెడుతున్నారో అర్థం కావడం లేదు. బడుగు బలహీన వర్గాల విద్యకు దూరం చేయాలని చెప్పేసి కుట్ర చేస్తుందా ఈ యొక్క రాష్ట్రంలో అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాల విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నటువంటి ప్రభుత్వ వసతి గృహాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలా? ఏదైతే బిల్డింగ్స్ ఈ రోజు నిర్వీర్యం అయిపోతా ఉన్నాయి, ఆ యొక్క బిల్డింగ్స్ వెంటనే ఈ యొక్క రివ్యూ మీటింగ్ పెట్టి ప్రభుత్వ వసతి గృహాలు పక్కా భవనాలు నిర్మించాలని చెప్పేసి ఆంధ్ర విద్యార్థి సంఘం విజ్ఞప్తి చేస్తా ఉంది. అదేవిధంగా ఈ యొక్క రాష్ట్రంలో విశ్వవిద్యాలయాల్లో మంచి స్టూడెంట్స్ ఏదైతే టెక్నాలజీ పరంగానో నాలెడ్జ్ పరంగానో మంచి స్టూడెంట్స్ బై సొసైటీలోకి వచ్చే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క యూనివర్సిటీలో రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. కనీసం ఈ కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలా, రాజకీయాలతో సంబంధం లేకుండా, రాజకీయాల యొక్క యూనివర్సిటీలోకి ఇన్వాల్వ్మెంట్ లేకుండా మంచి విద్యను అందించి అందించి ఈ యొక్క యూనివర్సిటీలో ఉన్నటువంటి విద్యార్థులు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క అభివృద్ధిలో భాగస్వామ్యులుగా తీసుకునే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేయాలని చెప్పేసి ఆంధ్ర విద్యార్థి సంఘం తరఫున మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేస్తున్న సందర్భాన్ని మనం చూసినాం. అదేవిధంగా రాష్ట్ర గవర్నమెంట్ లో మధ్యాహ్న భోజన పథకం తీసేశారు. పేద విద్యార్థులు దూర ప్రాంతాల నుంచి బస్సుల్లో వచ్చి ఏదైతే ఉదయాన్నే ఆరున్నరకి ఏడున్నర కల్లా బయలుదేరి ఎక్కడో ఊరవుతున్నటువంటి మండల హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క జూనియర్ కళాశాల విద్యను అభ్యసించి పేద విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు ఈ రోజు అల్లో రామచంద్ర ఆకలితో అల్లాడుతా ఉన్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఏదైతే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకాన్ని ఏర్పాటు చేయాలా, మళ్ళీ దాన్ని పునరుద్ధరించాలని చెప్పేసి ఆంధ్ర విద్యార్థి సంఘము ఈ జూనియర్ కళాశాల విద్యార్థుల పక్షాన మీ యొక్క ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ప్రైవేట్ ఫీజుల దోపిడీ కోసం టైం టైం సెన్స్ లేకుండా ప్రభుత్వం ఇచ్చే గైడ్ లైన్ కు వ్యతిరేకంగా ఎక్కడెక్కడ పుట్టగొడుగులాగా పుట్టుకొస్తున్నటువంటి కార్పొరేట్ ప్రైవేట్ క్యాంపస్లో ఉదయం ఎన్ని గంటలకు కాలేజ్ స్టార్ట్ అవుతున్నాయి, ఈవినింగ్ ఎన్ని గంటలకు అవుతున్నాయి, ఎందుకోసం ఆత్మహత్యలు చేసుకున్నారో కనీసం ఈ ప్రభుత్వం అయినా సరే చొరవ చూపాలని చెప్పేసి ఆంధ్ర విద్యార్థి సంఘం విజ్ఞప్తి చేస్తా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ యొక్క ప్రభుత్వ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఏ విధంగా యొక్క టెక్నాలజీ ఉందో దాని విధంగా ప్రభుత్వం చొరవ చూపాలా. అదే విధంగా ప్రభుత్వం ఈ యొక్క విద్యారంగ సమస్యల పైన తక్షణమే స్పందించి ముఖ్యంగా జీవో నెంబర్ డెబ్బై ఏడు విషయం అయితే కావచ్చు, మధ్యాహ్న భోజన పథకం అయితే విషయం కావచ్చు, యూనివర్సిటీలో రాజకీయాల విషయంలో కావచ్చు, తక్షణమే వెంటనే స్పందించాల్సిన అవసరం ఉంది. స్పందించి రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి ఆంధ్ర విద్యార్థి సంఘం విజ్ఞప్తి చేస్తా ఉంది. నెల అయిపోయింది, రెండో నెలకు వచ్చినాం. ఈ రోజు విద్యారంగ సమస్యలు పట్టించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్ర విద్యార్థి సంఘం విద్యార్థులందరినీ కూడా తీసుకొని ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్, జై ఆంధ్రప్రదేశ్.
నమస్తే, మహంత్ రెడ్డి, ఆంధ్ర విద్యార్థి సంఘం నెల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏదైతే ప్రభుత్వ వసతి గృహాలు ఉన్నాయో శిథిల వ్యవస్థల్లో ఉన్నాయి. గత ప్రభుత్వం చెప్పిన మాటలన్నీ కళ్ళబుల్లి మాటలుగా మార్చేసి ఆ శిథిల వ్యవస్థల్లో ఉండే భవనాలను పక్కా నిర్మూలించాలని మనం ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఉందో అది హాస్టల్స్లో అమలు చేయాలని మరియు ప్రభుత్వ కళాశాలలో కూడా అమలు చేయాలని కోరుకుంటున్నాము. ఈరోజు వర్షం వస్తే చాలు ఏ ప్రభుత్వ వసతి గృహంలో ఏం జరుగుతుందని పిల్లలు బిక్కు బిక్కుమంటూ ఉన్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితిని తక్షణమే ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో నారా లోకేష్ గారు దీని గురించి తక్షణమే స్పందించి శిథిల వ్యవస్థల్లో ఉండే భవనాలను తక్షణమే తొలగించి నిర్మూలించాలని, పక్కా బిల్డింగ్లు కట్టించాలని ఆంధ్ర విద్యార్థి సంఘం నెల్లూరు జిల్లా కోరుకుంటుంది.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.